ఈ బూచేపల్లి మీ సేవకుడు, మీకోసం మా కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. దొనకొండ మండలం పోలేపల్లి గ్రామంలో మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారం జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ సతీమణి నందినితో కలిసి పాల్గొన్నారు. దారిపొడవునా గ్రామస్తులు, మహిళలు ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో ఆద్యంతం బూచేపల్లి నామస్మరణతో మారుమ్రోగింది.
కాంగ్రెస్ పార్టీ అంటే మాకు ప్రేమ, పిచ్చి, అభిమానం. నాతో పాటు అడుగులు అడుగులు వేసిన ప్రతి అక్కా చెల్లెలందరికీ మరీ మరీ నమస్కారాలు. ఈ గ్రామంలో చూసినా, ఏ ఇంట్లో చూసినా చక్కటి చిరునవ్వులతో, ఆప్యాయతతో, ప్రేమతో, అనురాగంతో మమ్మల్ని ఇంత ఆహ్వానించిన అక్క చెల్లెలందరినీ ఎప్పుడూ మర్చిపోనని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. ఎన్నోసార్లు మన పోలేపల్లి గ్రామానికి వచ్చినప్పటికీ ఇంతమంది జనాభా ఎప్పుడు బూచేపల్లి కుటుంబానికి అండగా ఉంటామని మొదటిసారి మేమందరం బూచేపల్లి మనుషులు, జగన్ మనుషులు, మేము బూచేపల్లి కోసం, జగన్ కోసం ఎన్ని యుద్ధాలైనా చేస్తాము, ఎన్ని పోరాటాలైనా చేస్తాము, మేము అండగా బూచేపల్లితో అని చెప్పేసి అడుగులు అడుగులు వేసిన ప్రతి ఒక్క చెల్లెలందరికీ, క్రిస్టియన్ పాలెం వాసులందరికీ మరియు నమస్కారాలు. బూచేపల్లి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి మీతో పాటు బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించారు. రెండు వేల తొమ్మిదిలో మంచి మెజార్టీతో గెలిపించారు. మళ్ళా జగనన్న మళ్ళా ఇంకోసారి అవకాశం ఇచ్చి మీ ముందుకు వచ్చినప్పుడు మీరు చూపించే ఈ ప్రేమ ఎప్పుడూ మర్చిపోనని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీ సేవకుడు, మీ సేవకుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ప్రతి కార్యకర్తకి అండగా ఉంటాము, ప్రతి క్రిస్టియన్ పాలెంకి అండగా ఉంటాము. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ నాయకత్వం బలపరచడం కోసం వైఎస్ఆర్సీపీ జెండా పట్టిన ప్రతి కార్యకర్తకి, ప్రతి మనిషికి అండగా ఉంటాం. ఈ బూచేపల్లి కుటుంబం పేదవాళ్ళకి సహాయం చేయడం తప్ప పేదవాళ్ళకి సహాయం చేయడం తప్ప వేరే ఆలోచనే లేదు. బూచేపల్లి సుబ్బారెడ్డి అన్నప్పుడు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో చర్చిలకి సహాయం చేశారు, ఎంతో మంది పేదవాళ్ళందరికీ సహాయం చేశారు. అందువల్ల ఈ బూచేపల్లి కుటుంబం ఎప్పుడు క్రైస్తవ సోదరులందరినీ ప్రేమగా ఆప్యాయతగా చూస్తుంది. కాబట్టి ఏ క్రిస్టియన్ పాలెంకి పోయినా ఎక్కడ పోయినా మా బిడ్డ, మా తమ్ముడు మా కోసం వచ్చాడు, మేమందరం బాసలుగా ఉంటామని చెప్పేసి ప్రతి ఒక్కరు నాతో అడుగులు అడుగు వేసి నాతో పాటు కదం దక్కిన మనుషులందరికీ మళ్ళీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ఏకైక దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆ రోజు రాజశేఖర్ గారు ఏ విధంగా పరిపాలించారు? రాజశేఖర్